ఏముంది అక్కడ? వెలుగు ఫలాలు మంచితనమును, నీతి, సత్యము. వెలుగు ఫలం ఏంటంటే మంచితనము, నీతి, సత్యము. కాబట్టి మారు మనసు పొందినటువంటి జనసమూహములో మంచితనమును, నీతి, సత్యము కావాలి, పరిశుద్ధత కావాలి, పరిపూర్ణత కావాలి, పాపక్షమాపణ కావాలి. ఇవన్నీ గాలికి వదిలేసి గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా జనసమూహం అంతా కూడా ఏదో పండగ వాతావరణం కోసం, తిరణాల కోసం, ఒకరి మొహాలు ఒకరు చూసుకోవడం కోసం మందిరానికి వెళ్తున్నారు తప్ప క్రియారూపముగా, మంచితనముగా, అర్థమవుతుందా, నీతిగా, నియమముగా, సత్యముతో, పరిశుద్ధతతో విరిగి నలగ కట్టబడిన జన సమూహము ఎక్కడ, ఏ గుంపులో ఉన్నారు, ఏ మందిరములో ఉన్నారని ఎక్కడ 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 కూడా తగలటం లేదు. దేవుడైతే మన కోసము వెలుగుగా మార్చబడి ఉన్నాడు, సత్యముగా మార్చబడి ఉన్నాడు, మార్గముగా మార్చబడి ఉన్నాడు. ఒకానొక సమయంలో ఉండిద్ది, నీ వాక్యము నా పాదాలకు దీపముగా అని కూడా వాక్యం సెలవిస్తుంది. 119వ కీర్తనలో రాయబడి ఉండిద్ది, నీ వాక్యము నా పాదాలకు దీపము అంటే ఏకంగా దేవుడు వాక్యాన్ని తీసుకొచ్చి మనుషుల పాదాలు కట్టేశాడు. ఇక యోహాను సువార్త 1వ అధ్యాయంలోనైతే ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండెనని వాక్యం సెలవిస్తున్నటువంటి ఆ మాటలు ఏకంగా మనుషుల పాదాలకు తీసుకొచ్చి కట్టాడు, లైటులాగా కట్టాడు, వెలుతురులాగా కట్టాడు. నీ వాక్యము నా పాదములకు దీపము. చూడండి ఎంత గొప్ప వాక్యము. యేసుప్రభు వారు ఎంత త్యాగం చేసి ఉన్నాడు, యేసుప్రభు వారు ఎలాంటి క్రియలు చేసి ఉన్నాడు, దేవుడు మనుషుల కోసం ఎలాంటి ఉన్నతమైనటువంటి మార్గాన్ని ఏర్పాటు చేస్తే ఈ ప్రజలు తప్పుదారి పట్టిస్తున్నారు. ఆచరణ కలిగిన క్రైస్తవులు, కులానుసారమైన క్రైస్తవులు, మతానుసారమైన క్రైస్తవులు, వ్యర్థమైన క్రైస్తవులు, చీకటి కలిగిన క్రైస్తవులు. పేరుకు క్రైస్తవులే కానీ వారి జీవితాలంతా చీకటి, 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 చీకటి. చేసిన ప్రార్థన ద్వారా భర్త మారడు, చేసిన ప్రార్థన ద్వారా ఇచ్చిన కానుకల ద్వారా బిడ్డలు మారరు. భర్త తాగుబోతోడుగా షాపులంట తిరుగుతూ ఉంటారు, బీరు షాపులంట, మందు షాపులంట. ఏమో మాత్రం బైబిల్ పట్టుకొని ముసుగేసుకొని పవిత్రాలుగా ఎన్నో సంవత్సరాలు మందిరానికి వెళ్తూ ఉంటారు. ఉపయోగం ఏముంది? మారు మనసు లేని జీవితాలు, నీతి లేని జీవితాలు, మంచితనం లేని జీవితాలు, సత్యం లేని జీవితాలు ఇవి. ఇలాంటి జీవితాలు 100 సంవత్సరాలు బతికినా ఒకటే, చచ్చిపోయినా ఒకటే. కాకి కలకాలం బతికినా ఒకటే, హంస కొద్ది కాలం బ్రతికినా ఒకటే అనే సామెత ఏ రకంగా ఉందో, నీతి నియమములతో మనం కొద్ది కాలం బ్రతికినా చాలండి. 33.5 సంవత్సరాలు బతికిన యేసుక్రీస్తు వారు ప్రపంచానికి దేవుడిగా ఉన్నాడు. అత్యధికమైనటువంటి దేశాలలో క్రైస్తవ్యము పాతుకుపోయిన దేశాలుగా ఉన్నాయి. అర్థమవుతుందా? ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో జ్ఞాపకం చేసుకో. సహవాసాన్ని కోల్పోయిన అవ్వ ఆదాము ద్వారా దేవుడు ఇప్పుడు సహవాసాన్ని ఇవ్వటానికి ఆయన నీతిమంతుడిగా వచ్చి ఉన్నాడు, ఆయన వెలుగుమయముగా వచ్చి ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడిగా వచ్చి ఉన్నాడు. ఆయన ఆదివారం.